నమస్కారం. అక్టోబర్ మాసంలోని ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు మరియు దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
మహాదేవ్.
వృషభ రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ. వృషభ రాశి వారికి కొంత ఇబ్బందికరంగానైతే ఉండబోతుంది. ఎందుకు అంటే వృషభంలోకి గురుగ్రహం రావడము ఈ యొక్క ఐదారు నెలల నుండి అనివార్య కారణాలు కావచ్చును, లేదా ఎంతో ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటూ ఉన్నారు. ఇందులో కొందరు మనం ఇందాక చెప్పుకున్నటువంటి విధంగా మేషరాశి వారిలాగా ఎక్స్పెక్టేషన్ ఓవర్ ఎక్స్పెక్టేషన్ అయిపోవడము, కోపం పెరిగిపోవడము, ఈగో ఫీలింగ్ పెరిగిపోవడము, ఊరికే ఊరికే అరవడం, నేను నేను మాత్రమే అని, మేం చేసిందే ధర్మము, మేం చేసిందే న్యాయము అనేటువంటి విధంగా కానీ, మీకు ఇప్పుడు ఈ యొక్క మార్చి నుండి కూడా March, April, May, June, July, August, September ఆరు ఏడు నెలలు సుమారుగా ఆరేడు నెలలు శుభం బాగుంది. కొందరికి తప్పు చేసినా తప్పించుకునేటువంటి ఒక బలం మీకు గురుగ్రహం ఇచ్చింది. కానీ ఇప్పుడు ఇది వక్రము చూపు వలన ఈ ఐదు నెలలు అద్భుతం ఉండబోతుంది మీకు, మామూలు అద్భుతం కాదు. ఎవరైతే ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టి ఉన్నారో, ఎవరైతే ఒక వ్యవస్థలో నేనే గొప్ప అని అనుకునేటువంటి వారు ఉన్నారో, వాక్షరం మీద ఎవరున్నారో వారందరికీ కూడా, ఏది వృషభ రాశి వారు, ఇప్పుడు మీ పన్నెండో స్థానాన్ని గురువు వక్ర దృష్టితో చూస్తున్నాడు. పన్నెండో స్థానం అంటేనే ఏమిటి అంటే శిక్ష, శిక్ష అమలు పడే అటువంటి స్థానం అది. ఓకే, కనుక ఈ శిక్ష అమలు పడేటువంటి స్థానము ఆసన్నం కాబోతూ ఉన్నది. కనుక మీరు రెడీగా ఉండవచ్చు. ఎందుకు అంటే ఒకరిని మనము ఎంత ఇబ్బందికరంగా మోసం చేసినా లేదా మరొకటి ఇంకేదైనా చేసున్నా కూడా ఇప్పుడు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది మాత్రం గమనించుకోండి. మరి దీ ఇది దీని వలన ఏమిటి అంటే ముఖ్యంగా స్థాన చలనం ఉన్నది మరలా వీరికి, ఎవరికి, ఈ యొక్క వృషభ రాశి వారికి ప్రదేశ మార్పులు ఖచ్చితంగా, పదవీహీనత అంటే ఉద్యోగము కోల్పోవడం కావచ్చును, లేదా ఉద్యోగంలో ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. మరొకటి వ్యర్థ ప్రయాణాలు, అంటే ఇటు నుండి అటు, అటు నుండి ఇటు, ఏదో అసలు అర్థం పర్థం లేని ప్రయాణాలు అయితే ఉన్నాయి వృషభ రాశి వారు. ఉన్నారా? మరొకటి స్త్రీ చలన వ్యయము, అంటే స్త్రీ మూలకంగా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటువంటి పరిణామాలు. దీంతో పాటుగా నివాసంలో మార్పు ఉన్నది. అదేవిధంగా మరి ఈ యొక్క వృషభ రాశి వారికి చూసుకున్నట్టయితే తల్లికి సంబంధించి కొంత ఇబ్బంది, ఆదాయానికి మించినటువంటి వ్యయము, అదేవిధంగా స్థాన భ్రంశము ఉన్నది, ధన నాశనము ఉన్నది, ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నవి. ఇంకా చూసుకున్నట్టయితే ముక్కు ముఖము తెలియని వ్యక్తుల నుండి కొంచెం జాగ్రత్త అని చెప్పడం జరుగుతున్నది. దీంతో పాటుగా సప్తమ స్థాన దృష్టి కూడా పడడం జరుగుతున్నది. తండ్రికి సంబంధించి ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో వీరికి భార్యాభర్తలలో కలహాలు కావచ్చును, అదేవిధంగా గృహ సమస్య, రాజభయము, అదేవిధంగా కోపము, అనూహ్య అవరోధాలు ఇవన్నీ గోచరిస్తున్నాయి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క వృషభ రాశి వారు. ఎందుకు అంటే గురువు మీకు వక్ర దృష్టి వలన కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. ఇక మరి మిగిలినటువంటి గ్రహాల మూలకంగా మరి మీకు వచ్చేటువంటి పరిస్థితి ఏమిటయ్యా అనుకుంటే మరి వృషభ రాశి వారికి కొంత బంధుమిత్రులతో కలిసి ఉండేటువంటి పరిస్థితి, నూతన వ్యాపారము ప్రారంభించుట, అదేవిధంగా కొంత శుభకార్యాలు నిర్వహించుకునేటువంటి పరిస్థితి, శరీరమందు కొంత అలసట, అదేవిధంగా మంచి వారితో స్నేహం చేసేటువంటి సందర్భంలో మంచి ఏమిటి చెడు ఏమిటి అనేటువంటిది నిర్ధారణ చేసుకోలేనటువంటి పరిస్థితులు కూడా మీకు ఉంటాయి. అదేవిధంగా బంధుమిత్రుల కలయిక అని చెప్పుకున్నాం, ధన లాభాలు, వస్త్ర లాభాలు, ఇలా అన్నింటా లాభాలు ఉన్నాయి. ఎట్లా లాభాలు అంటే మరి ఈ యొక్క శని మూలకంగా మీకు మంచి స్థానంలో శని భగవాన్ ఉండడం జరిగింది కనుక శని మూలకంగా కొంత కొంత లాభాలైతే గోచరిస్తాయి. కనుక వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారి వ్యక్తిగత జాతకంలో కనుక కొంత షార్ట్ డిస్టర్బెన్స్ ఉన్న, రాహువు కేతు దశ అంతర్దశలు నడుస్తూ ఉన్న, గురువు యొక్క మహాదశ అయిపోకుండా ఉన్నా కూడా, మరి వీరి జాతకంలో గురువు వక్రగతి దృష్టితో ఉన్నా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. తొందరపడి ఎవరో మీకు ఒక కారు ఇవ్వలేదు అని చెప్పి మీరు కొత్త కారు కొంటా అనుకోవడం కానీ ఇలాంటివి కొన్ని కొన్ని పరిణామాలు అయితే ఉన్నవి. కనుక కొంత జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళితేనే ఈ యొక్క అక్టోబర్ నెలలో బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మరి ఆశ్వయుజ మాసంలో మనకు ఖచ్చితంగా కూడా ఈ యొక్క వృషభ రాశి వారు మీకు లక్ష్మీదేవి అధిపతి వృషభానికి కనుక దుర్గా అమ్మవారికి, అదేవిధంగా లక్ష్మీ అమ్మవారికి, అదేవిధంగా మనకు సరస్వతి అమ్మవారికి ఎట్లా వీలుంటే అట్లా త్రిశక్తి అమ్మవార్లకు అద్భుతంగా మనకు నవరాత్రులు రాబోతూ ఉన్నాయి. కనుక ఇటు నవరాత్రులలో మంచి సేవ చేసుకొని అమ్మవార్ల యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని చెప్పి మనసు పూర్తిగా కూడా వేడుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా వ్యక్తిగత జాతకం వేరు, గోచారం వేరు. ఈ యొక్క గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటవి, గ్రహచారంలో గ్రహాలు మారవు. కనుక ఖచ్చితంగా మీ వ్యక్తిగత జాతకములో ఏర్పడేటువంటి లగ్నము, ఆ యొక్క లగ్నాన్ని బేస్ చేసుకొని ఉండేటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో గ్రహాలకు సంబంధించినటువంటి దశ అంతర్దశ బేస్ చేసుకొని జ్యోతిష్యం అనేటువంటిది చెప్పించుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఎవరికైనా వ్యక్తిగతంగా జ్యోతిష్యం నేర్చుకోవాలి అని ఆసక్తి ఉండేటువంటి వారు ఖచ్చితంగా ఏ రాశుల వారికైనా కూడా మీ జాతకంలో మంచిగా గురుస్థానము, రాహుస్థానము, బుధస్థానం బాగున్నట్టయితే తప్పకుండా మన వద్ద ఆన్లైన్ క్లాసెస్ ప్రారంభమవుతూ ఉన్నాయి. కనుక తప్పకుండా ఆసక్తి ఉండేటువంటి వారు వీరికి నేర్చుకోవచ్చు.
ఓకే గురుగారు, వృషభ రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలో ఏ విధంగా ఉందో తెలియచేశారు. ధన్యవాదాలు.
మహాదేవ్.